తెలంగాణ రాష్ట్రం ఖమ్మం జిల్లా ముత్తారం గ్రామంలో ఉన్నామండి. మామిడి తోట రైతు కాసిం గారు ఇప్పుడు గత 3 సంవత్సరాల నుంచి సార్, మనకు 3 సంవత్సరాల నుంచి పరిచయం అయింది. ఇప్పుడు గతంలో కూడా మనకు కలేజా మందు గురించి ఆయన వివరించారు. ఈ సంవత్సరం కూడా ఇప్పటికి సుమారు ఎంత వాడారు సార్ కలేజా?
100 లీటర్లు వాడా.
100 లీటర్ల వరకు వాడారు. ఇప్పుడు మొత్తం ఎన్ని వందల ట్యాంకులు మీరు వాడతారు?
300 ఎకరం తీసుకున్నా, 300 ఎకరానికి తీసుకొని కొట్టా.
ఒకసారి ఆల్రెడీ స్ప్రేయింగ్ అయిపోయింది.
ఒకసారి స్ప్రేయింగ్ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇది రెండోసారి వాడుతాను.
రెండోసారి వాడుతున్నారు మళ్ళీ. ఇప్పుడు ఎలా ఉంది సార్ కలేజా?
బాగుంది. కలేజా పురుగు 20 రోజులు కొట్టి దగ్గర నెల రోజులు అవుతుంది. దగ్గర దగ్గర నెల రోజులు మంచి అయితే ఇంతవరకు పురుగు కానీ నల్లి కానీ ఏమైనా లేదు.
ఓకే ఓకే.
బాగా ఎక్సలెంట్ అయితే మందు బాగుంది.
కలేజా మందు అయితే మామిడి తోట రైతులు ప్రశాంతంగా కొట్టుకోవచ్చని రైతు చెబుతున్నారు.
అవును అవును, పోయిన సంవత్సరం కొట్టా కాబట్టి మళ్ళీ ఈ సంవత్సరం దాన్నే యూజ్ చేస్తాను అండి.
ఓకే ఓకే.
బాగుందండి. ఓకే.
కలేజా వాడండి మామిడి తోట రైతులు ఎవరైనా కానీ ఎక్కడున్నా కానీ. మీకు ఒకవేళ మీ ఏరియాలో దొరకకపోతే మా కంపెనీ వాళ్ళ ఫోన్ నెంబర్ తెలియపరిచిన మీకు ఆన్లైన్ ద్వారా కూడా సప్లై చేయబడుతుంది. మా నెంబర్ వచ్చేసి 8555859888. ఫోన్ నెంబర్కి ఫోన్ చేయండి, మీకు ఆన్లైన్ ద్వారా కూడా సప్లై చేయబడుతుంది.
దాంట్లో పెట్టారు.
రైతు ఇక్కడ అబద్ధం ఆడే రైతు కాదు. దగ్గర దగ్గరగా తెలంగాణ రాష్ట్రంలో దగ్గర దగ్గర 10-15 తోటలు తీసుకునే రైతు కాసిం గారు. గత 20-30 సంవత్సరాల నుంచి ఎక్స్పీరియన్స్ ఉన్న రైతు. గూడు పురుగు కూడా కలేజా కొట్టిన దానికి గూడు పురుగు కూడా ఏం సార్, గూడు పురుగుతో సహా పోయింది.
గూడు పురుగు కూడా పోతుంది.
ఎట్లాంటి మందు నేను ఎప్పుడు చూడలేదని చెప్పారు. దాని ద్వారానే ఇలా మాకు కోదాడ దగ్గర లకారం గ్రామం నుంచి దగ్గర దగ్గరగా ఒక మామిడి తోట రైతులు 10-15 మంది రైతులు కూడా ఈ సంవత్సరం మా దగ్గర రావడం జరుగుతుంది మా కలేజా మందు కోసం. మీరు కూడా రైతు సోదరులా వాడి చూడండి.
ఓకే.
నమస్కారం.
అది ఇప్పుడు లేచి పరిగెత్తాలి.
లేదు లేదండి,
కదిలేక లేదులే.
లేదు, మబ్బు అయిపోయిందిలే కానీ.
తీసుకుందాం. పట్టిద్దిలే 2 రోజులు 3 రోజులు పట్టవు పురుగులు చచ్చలకే.
నిన్న కొట్టారా? మొన్న 2 రోజులైంది.
2 రోజులు అయింది కొట్టి. ఉందండి నల్లి.